అధికారం పోయిన తర్వాత గులాబీ పిట్టలన్నీ ఎగిరిపోతున్నాయి. kcrకి అధికారం ఉన్నప్పుడు ఎక్కడెక్కడి పిట్టలో వచ్చి వాలినాయి. ఆ పిట్టలు వాలుతుంటప్పుడు kcr మహాసంబూరపడ్డాడు. నాదే జాతీయ పార్టీ, నేనే నాయకుడిని, జాతీయ నాయకుడిని, నన్ను చూసే దేశం మొత్తం ఉరుకు ఉరుకొస్తున్నారు, నన్ను చూసే దేశంలో ఉన్న నాయకులంతా ఉరుకొస్తున్నారు, తెలంగాణలో ఉరుకొస్తున్నారు. ఇక ఒకరిద్దరు అయితే నేను పోటీ చేస్తే ఆంధ్రాలో కూడా గెలుస్తాను జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు అన్నారు. అయితే ఒకప్పటి పరిస్థితి. ఇవాళ ఏమిటి, అధికారం పోయిన నాలుగు రోజులకే పిట్టలు మొత్తం ఎగిరిపోతున్నాయి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే పట్నం మహేందర్ రెడ్డి మాజీ మంత్రి, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ, పోయి congressలో పడ్డాడు. మాజీ మేయరు తీగల కృష్ణారెడ్డి పోయి congressలో పడ్డాడు. తర్వాత బొంతు రామ్మోహన్ మాజీ మేయరు, ఆయన పోయి congressలో పడ్డాడు. ఇక నిన్న మొన్న bjpలో పడ్డోళ్ళు ఉన్నారు. ఇక్కడ హుజూర్నగర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైద్ రెడ్డి పోయి వెళ్ళబడ్డాడు. సీతారాం నాయక్ మాజీ ఎంపీ పడ్డాడు, ఆయన bjpకి పోయిండు. తర్వాత జలగ వెంకట్రావు ఆయన bjpకి పోయిండు. ఇక మళ్ళీ ఒక నలుగురు లైన్ కడుతున్నారు. ఇప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన congress గూటికి పోవడానికి తహతహలాడుతున్నాడు. గుత్తా సుఖేందర్ రెడ్డి చర్చలు జరుపుతున్నాడు. మాజీ మంత్రి మల్లారెడ్డి ముఖ్యమంత్రి ఎమ్మడి పడుతున్నాడు, ఎప్పుడు అవకాశం ఇస్తావు రమ్మంటావని. చివరికి జగదీశ్వర్ రెడ్డి, kcr సాధుడు నాయకుడు, ముద్దుల నాయకుడు జగదీశ్వర్ రెడ్డి కూడా ఈ పార్టీని ఇక్కడ నాశనం చేసి నల్గొండ జిల్లాలో bjp వైపు పోవడానికి సిద్ధపడుతున్నాడు. ఇదే కాకుండా ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు పోయినరు, ఇంకొక పదిహేను మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉండరని ఆంధ్రజ్యోతి మొన్ననే రాసింది. ఇరవై ఆరు అయితే ఒకసారి గుబిక్కు అనిపిస్తారేమో. ఎమ్మెల్సీలు అంత రెడీగా ఉన్నారు, ఎప్పుడైనా మొత్తం ముఠాకు ముఠా అలా చేరడానికి. ఎవడున్నాడు? అధికారం పోయిన తర్వాత పటాపంచాలు అయిపోయింది. kcrకి ఇప్పుడు జ్ఞానోదయమైన ఏం ఉపయోగం? ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే kcr తెలంగాణ సెంటిమెంట్ను వదిలిపెట్టడము, kcr trs party ని ఆయనను అభిమానించే నాయకులకు అవకాశం ఇవ్వకపోవడము, కేవలము వలసొచ్చిన నాయకుల మీదనే ఆధారపడము, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు భిన్నంగా పాలించడం, ఇవన్నీ కారణాల వల్ల పిట్టలన్నీ ఎగిరిపోతున్నాయి. అయితే ఇక్కడ ఒక అవకాశమే అయినా ఎట్లాగూ పుచ్చువాసాలు అక్కడోటి ఇక్కడోటి తీసుకొచ్చి అప్పుడు గుడి చేసుకున్నాడు, ఆ వాసాలన్నీ పుచ్చిపోయినాయి, కూలిపోతున్నది. పనిలో పని మొత్తం కూలగొట్టి పునాదుల నుంచి ఇప్పటికైనా వేసుకుంటే భవిష్యత్తులో రెండు రూములు వేసుకోవడానికి అవకాశం ఉంది kcr. సో ఈ దిశగా ఆలోచించాలి. ఇక పోయినది పోని ఉన్నదాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే మాత్రం ఆ దిశగా పాజిటివ్గా ఆలోచించుకుంటే ఏమైనా ఉపయోగం. కాకపోతే kcr ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వచ్చినోడు పోతాడు, పిట్టలు వలస వస్తాయి చెర్ల నీళ్ళు ఉన్నప్పుడు. చెర్ల నీళ్ళు అయిపోయిన తర్వాత ఏ చెర్ల నీళ్ళు ఉంటే ఆ చెరువుకి ఎగిరిపోతాయి. kcr దగ్గర జమ అయిన వాళ్ళు అంటే అట్లాంటి వాళ్ళే అధికారం ఉన్నప్పుడు ఉన్నారు, అధికారం పోయిన తర్వాత పోతారు. ఇదంతా సహజమే. ఇది వాళ్ళకు తెలుసు, జనాలకు తెలుసు. kcrకి ఇప్పటికైనా అర్థమైందా కాలేదా అనేది డౌట్.